పాండవులకు వారి రాజ్యభాగము వారికి ఇవ్వమని అడగడానికి వెళ్ళిన కృష్ణుడు ధృతరాష్ట్రునితో, మామా, ఇప్పటికైనా నీవు పరిస్థితిని గుర్తించి నీ కుమారులను సరియైన మార్గంలో తిప్పుకోమని మరొకసారి కోరుతున్నాను అంటాడు. ధృతరాష్ట్రుడు, నన్నేమి చేయమంటావు కృష్ణ, చూస్తున్నావు కదా, నా మాటలు వినేవారు ఎవరూ లేరు అని అంటాడు. ఇలా సంభాషణ జరుగుతుండగా దుర్యోధనుడు తన మిత్రులు సోదరులతో కృష్ణుణ్ణి బంధించడానికి ప్రయత్నించాడు. ఆ క్షణాల్లో కృష్ణుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. ఆ దివ్యకాంతిని భరించలేక దుర్యోధనాదులు అచేతనులైనారు. ఆ విశ్వరూపాన్ని దర్శించడానికి ధృతరాష్ట్రునికి క్షణం దృష్టి ప్రసాదించాడు కృష్ణ భగవానుడు. కృష్ణుని విశ్వరూపాన్ని చూసిన ధృతరాష్ట్రుడు, నా జన్మ తరించినది కృష్ణ, ఈ దృష్టితో మరి దేనిని చూడలేను, నా దృష్టిని ఉపసంహరింపమని వేడుకున్నాడు ధృతరాష్ట్రుడు. Please share and subscribe.